ఎవరికైనా కలిగిందనుకోండి, భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము. ఎంత గహనమైన విషయమైనా సరే అవతల వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగినటువంటి గొప్ప శక్తి వాళ్ళ వాక్కులకు వస్తుంది. వాక్కులకు అటువంటి శక్తి కలగాలి అంటే వాగ్దేవతానుగ్రహం ఉండాలి. వాగ్దేవతానుగ్రహం కలగాలి అంటే అలా అనుగ్రహం ఇయ్యి అని అమ్మవారి యొక్క ఆజ్ఞ వాగ్దేవతలకు ఉండాలి. అందరికీ వాక్కులనిచ్చేటటువంటి దేవతలు ఎవరో వాళ్ళని వాగ్దేవతలు అంటారు. ఆ దేవతల పేర్లు ప్రతిరోజు విన్నా, ఇంట్లో పిల్లలతో ఒకసారి చిన్న పిల్లలతో చెప్పించినా వాళ్ళకి వాగ్దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళు అమ్మవారి చుట్టూ ఉంటారు ఎప్పుడు. ఆ యనమండుగురే అరుణాదేవి, కామేశ్వరీదేవి, కౌళినీదేవి, జయినీదేవి, మోదినీదేవి, నళినీదేవి, విమలాదేవి, సర్వేశ్వరీదేవి.